కామారెడ్డి జిల్లా గాంధారి గ్రామ శివారులో గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసును పోలీసులు కేవలం వారం రోజుల్లో ఛేదించారు. ములకలపల్లి నాగరాజు ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన పోలీసులు CCTV ఫుటేజ్లు, సాంకేతిక ఆధారాలు, స్థానికుల సమాచారంతో నిందితులైన ఏలూరి ఆంజనేయులు, ఇరగడింట్ల నవనీతలను అరెస్టు చేశారు. నవనీత తన భర్త నరేష్ను ప్రేమికుడు ఆంజనేయులతో కలిసి హత్య చేయించినట్లు పోలీసులు నిర్ధారించారు. శవాన్ని కాల్చి ఆధారాలు చెరిపివేయాలన్న ప్రయత్నాన్ని పోలీసులు ఛేదించారు. సదాశివనగర్ సిఐ బి సంతోష్ కుమార్ బృందాన్ని జిల్లా ఎస్పీ రాజేంద్ర చంద్ర ప్రశంసించారు. CCTV కెమెరాలు నేరాల నివారణలో కీలకమని ప్రజలు పోలీసులకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఎస్ఐ దొరకడం జరిగింది. అక్కడి నుంచి మనము ఈ నెల 16వ తారీఖున ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ మేల్ దొరకడం జరిగింది. అక్కడి నుంచి మనము వెరిఫై చేయడం, స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సిఐ సంతోష్ అండ్ ఎస్ఐ గాంధారి ఆధ్వర్యంలో. అండ్ మనము ఆల్మోస్ట్గా 4-5 డేస్ దానికి సంబంధించిన సీసీ కెమెరాస్ అవన్నీ చెక్ చేయడంతో మనకు అక్యూజ్డ్ అండ్ మనకు విక్టిమ్ డీటెయిల్స్ దొరికాయి. అప్పటిదాకా మనకు విక్టిమ్ ఎవరు మనకు తెలియదు, ఎందుకంటే చంపినవాడు చనిపోయిన వాడు కూడా మన ప్రాంతం వారు కాదు. సో మనం వెరిఫై చేస్తే ఇందులో చనిపోయిన అతని పేరు నరేష్, అతని భార్య నవనీత మరియు అతని పారమోర్, ఆ అమ్మాయి పారమోర్ ఆంజనేయులతో కలిసి ఒక పథకం ప్రకారం అతన్ని చంపడం జరిగింది. ఇది వివరాలకు వెళ్తే ఈ చనిపోయిన వ్యక్తి నరేష్, అతని భార్య కూడా ఈ కూలీ పనులు చేసుకుంటూ బతకడం.